ప్రొద్దుటూరు పట్టణంలో గత 3-4 నెలల నుంచి ఎప్పుడూ లేని విధంగా రాత్రిపూట దొంగలు వాకిళ్ళు పగలగొట్టి దొంగతనాలు చేయడం జరుగుతుంది. ఇప్పటికే సుమారు 6-7 ఇళ్లలో దొంగతనాలు జరగడం జరిగింది. లక్ష్మీనగర్లో 2 చోట్ల, హౌసింగ్ బోర్డులో ఒక చోట, మొన్నటి దినం ఇక్కడ బొల్లవరము వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర జరిగింది అయింది. ఇంకా ఈ లక్ష్మీనగర్ దాని గురించి ఒక వారం రోజుల్లో అది కూడా ఐడెంటిఫై అవుతుందని చెప్పినారు పోలీసు వాళ్ళు. కాబట్టి నిన్న జరిగిన పెద్ద దొంగతనము దండిగా దాదాపు సుమారు ₹1 కోటి నష్టం జరిగినట్టుంది. ఇది పోలీసు వాళ్ళు ప్రిస్టేజ్గా తీసుకొని చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రొద్దుటూరు ఒక పెద్ద వ్యాపార కేంద్రం. దొంగతనాలు జరగడం అనేది ఏదో మోసాలు గీసాలు చేసినాడు, వాడు మోసం చేసినాడు, ఇవన్నీ నిరంతరం అప్పుడప్పుడు జరుగుతుంటాయి తప్పక దొంగతనాలు అనేది ఈ మధ్యకాలంలో ఒక 10-15 సంవత్సరాల్లో ఏవో చిల్లర దొంగతనాలు తప్పక పెద్ద ఇళ్లల్లో వాకిళ్ళు పగలగొట్టి ఏదో కన్నాలు వేసి చేసిన దొంగతనాలు ఒక 10-15 సంవత్సరాల్లో ఇటువంటి జరగలే ప్రొద్దుటూరులో. లక్ష్మీనగర్లో వల్లంకొండ సత్యం, ఇక్కడ బొల్లవరంలో యనమల శేఖర్ రెడ్డి. యనమల శేఖర్ రెడ్డి ఇంట్లో గత ఒక వారం కిందటి పెళ్లి జరిగినారు. పెళ్లి జరిగి వాళ్ళందరూ అత్తగారింటికి పోయే సందర్భంలో వాకిళ్ళు లేచిపోయినారు. వాకిళ్ళు లేచిపోయింది బాగా గమనించినట్టున్నారు దొంగలు. అదే కాకుండా అక్కడ ఉండబడిన 4 ఇళ్లకు బీగాలు ఉండడం చూసి 4 ఇళ్ళు వాకిళ్ళు పగలగొట్టినారు. బీగాలు తీసుకొని లోపలికి పోయినారు. ఒక ఎస్ఐ ఇల్లు కూడా పోయినారు. అయితే మిగతా 4 ఇళ్ళలో ఏం పెద్ద దొరికిందో లేదో మరి దీంట్లో మటుకు వాళ్ళకు పంట పండినంత ఊహించని విధంగా ఇళ్ళకు అక్కడ ఆస్తి దొరికింది. బంగారు కానీ, బట్టలు కానీ, వెండి కానీ, డబ్బు కానీ బాగా భారీ ఎత్తున అక్కడ దొరకడం జరిగింది. కాబట్టి పోలీసు వాళ్ళు దీన్ని ప్రిస్టేజ్గా తీసుకొని చేస్తామని చెప్పినారు. ఎస్పీ గారితో కూడా ఇప్పటికే 2 సార్లు నేను మాట్లాడాను. కడప నుంచి కూడా కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు, పొద్దుటూరు నుంచి కొన్ని టీమ్స్ ఫామ్ చేసినారు. త్వరలోనే పట్టుకుంటామని చెప్తున్నారు పోలీసులు. పోలీసులు ఇప్పటికే ఈ దొంగలను పట్టుకునే విషయంలో అన్ని ప్రాంతాలలో వాళ్ళు ఎక్కడ అనుమానాస్పదంగా ఉండబడిందో అక్కడంతా పోయి చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది పెద్దగా దండిగా డబ్బు బంగారమైన సందర్భంగా ప్రొద్దుటూరు ప్రజలందరూ ఒక రకమైన ఆందోళనకు గురవుతున్నారు. ఎన్నడూ లేని విధంగా ప్రొద్దుటూరులో దొంగతనాలు జరిగినాయి. మా పరిస్థితి ఏంటి, మాకు ఎటువంటి పరిస్థితి ఉంది, మాకేం రక్షణ ఉండదనే వాళ్ళు కానీ మా ఆస్తిపాస్తులకు ధన మాన ప్రాణాలకు భంగం వాటిల్లే పరిస్థితి వచ్చిందనే ఉద్దేశంతో కొంత ప్రొద్దుటూరు పబ్లిక్ అంతా కూడా కొద్దిగా ఆందోళనకు గురవుతున్నారు. కాబట్టి నేను పోలీసులను గట్టిగా హెచ్చరికలు చేయడం జరిగింది. ఎస్పీ గారు కూడా దీన్ని తప్పనిసరిగా మేము రికవరీ చేసి ట్రేస్ అవుట్ చేస్తామని చెప్తున్నాడు. కాబట్టి తొందరలోనే దీనిని ట్రేస్ అవుట్ చేసి పోలీసులు బాగా పనిచేసినారనే పరిస్థితి కల్పిస్తానని నేను ఎస్పీ గారి దగ్గర ఒక భరోసా తీసుకున్నాను. తప్పకుండా దీన్ని ట్రేస్ అవుట్ చేస్తాము. ప్రొద్దుటూరు ప్రజలందరూ కూడా ఎక్కడ దీన్ని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కానీ పోలీసులు చాలాసార్లు మీరు పోయేటప్పుడు మాకు వాడిని ఇంటికి బీగాలు వేసిపోయే సందర్భంలో పోలీస్ స్టేషన్లకు తెలియజేయమని చెప్పడం కూడా జరుగుతుంది. కానీ ఎవరు కూడా ఏదో పోతున్నారు వస్తున్నారు, 2 రోజులు 3 రోజులు పోయి వచ్చినా కూడా ఎక్కడా ఏమీ జరగకపోయినప్పుడు ప్రజలు కూడా అప్రమత్తతగా ఉండడం లే. భవిష్యత్తులో ఎక్కడైనా కూడా ఇళ్ళకి వాకింగ్ వేసి వాళ్ళ బంధువుల ఊర్లకు కానీ ఎక్కడైనా లేదా వేరే ప్రాంతాలకు పోయే వాళ్ళందరూ పోలీస్ స్టేషన్లో తప్పనిసరిగా వాళ్ళు వాళ్ళ ఇంటి నంబర్ను నమోదు చేసుకుని ఆ ప్రాంతాన్ని నమోదు చేయించుకొని భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ప్రజలు కూడా సహకరించాలి. పోలీసులు మనం దాదాపు 2 లక్షల పైబడిన జనాభా మనకు ఉన్నాం ఇక్కడ. దాదాపు 38,000 ఇళ్ళు, 40,000 ఇళ్ళు ప్రొద్దుటూరులో ఉన్నాయి. ఈ 40,000 ఇళ్లలో ఉండబడిన దాంట్లో మనకు పోలీసులు ఉండబడిన సంఖ్య కొంచెం తక్కువే అని చెప్పొచ్చు. మన ప్రొద్దుటూరికి కావాల్సినంత పోలీసు సంఖ్య లేరు. కాబట్టి గతంలో రాత్రిళ్ళ పూట ఎక్కడన్నా మేము దూర ప్రాంతాల నుంచి పోయి 1 గంట 2 గంటల సమయంలో ఎప్పుడన్నా వచ్చేటప్పుడు మా బండ్లను కూడా నిలబెట్టి పోలీసు వాళ్ళు మన ప్రొద్దుటూరు పట్టణంలో ఎవరు అని బండి నిలబెట్టి చెయ్యెత్తే నిలబెట్టేవాళ్ళం. మమ్మల్ని చూస్తే పొమ్మనేవాళ్ళు. అట్లా తనిఖీలు చేస్తూ ఉన్నారు, బీట్లు తిరుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఆ బీట్లు తిరగడం అనేది తగ్గిపోయినట్టు కనపడుతుంది. కాబట్టి ఇది నేను ఈ ప్రొద్దుటూరులో ఉండబడిన పోలీసులతో అందరితో కూడా మాట్లాడాను. అన్ని స్టేషన్ల నుంచి కొన్ని కొత్త టీమ్స్ ఫామ్ అయినాయి. త్వరలోనే మేము పట్టుకుంటామని కూడా చెప్తున్నారు. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలు మళ్ళా మళ్ళా ఇటువంటివి జరుగుతాయని ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, తప్పకుండా వీటిని ఎప్పుడైతే ఈ పోయిన వాటి అన్నింటినీ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేసి పోయిన దాంట్లలో అందరికీ తప్పనిసరిగా ఇప్పిస్తాం. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలందరూ ఏదో జరిగిపోతుంది జరిగిపోతుందని కొంతమంది వాళ్ళు మాట్లాడుకుంటుంటారు, అది కరెక్ట్ కాదు. రేపు ఎల్లుండి ఎస్పీ కూడా వచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో వచ్చి కొంత ప్రెస్ స్టేట్మెంట్ కూడా ఇస్తాడు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి పోలీసులకు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ ఉంటే భవిష్యత్తులో ఇటువంటి లేకుండా అరికడదాము. నేను మళ్ళా కూడా ఇది అయిపోయిన తర్వాత కూడా పోలీసులతో నైట్ డ్యూటీస్ తిరగమని చెప్తాము. ఎవరైతే ఇళ్లకు బీగం వేసిపోతున్నారో ఆ ప్రాంతాల్లో పర్యటించమని కూడా చెప్తాము. తప్పనిసరిగా ప్రొద్దుటూరు ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేకుండా తప్పకుండా రికవరీ చేసి వాళ్ళ సొమ్ము వాళ్ళకు తిరిగి ఇప్పిస్తాం.